Hi friends, welcome to my channel. మా కొడుకు పెళ్లి పనులు స్టార్ట్ అయినాయండి. ఇక్కడ చూడండి, ఈరోజు అందులో భాగంగానే పందిరి వేస్తున్నారు అనమాట, పెళ్లి పందిరి. ఇక్కడ కనిపిస్తుంది ఫోటో, వీడియోలో కనిపిస్తుంది తల్లి గుంజ. ఈ తల్లి గుంజను ప్రతి పెళ్లి మండపంలో తప్పనిసరిగా ప్రతిష్ఠిస్తారు. మా ప్రాంతంలో అయితే ఈ తల్లి గుంజను చిన్న సైజులో తీసుకొచ్చి పెడతారు, కానీ ఇక్కడ అక్క వాళ్ళ సైడ్ చాలా పెద్ద సైజులో పెట్టారు. దీన్ని ఫస్ట్ ప్రతిష్ఠించి పూజ చేస్తారనమాట. ఈ దాన్ని తల్లి గుంజను పచ్చి దాన్ని తీసుకొచ్చి పెడతారు. ఇది బాగా చిగురిస్తే వంశం బాగా వృద్ధి చెందుతుందండి, వాళ్ళ కాపురం చల్లగా ఉంటుందని అందరం ఇక్కడ అందరం నమ్ముతాం అన్నమాట. తల్లిగుంజ పూజ ప్రతిష్ఠించి పూజ అయిపోయిన తర్వాత పందిరి వేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ గుంజలు బాతేసి వాటిపైన కర్రలతోని కట్టేసి సెట్ చేస్తున్నారు. ఈ పందిరి వేసే దానిలో అందరూ పాలెళ్ళు అంటే సేమ్ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, ఒకే ఇంటి పేరు ఉండే వాళ్ళు, వేరే కులస్తులందరూ మరియు బంధువులు వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేషన్ చేస్తారు. అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఈ పందిరి వేస్తారు అన్నమాట. ఇక్కడ ఇంకొక పందిరి పొరక వేస్తున్నారు పైన. కర్రలు అన్నీ పెట్టిన తర్వాత పొరక వేయడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పొరక వేస్తున్నారు చూడండి. పచ్చని పొరకతో పందిరి మొత్తం అలంకరిస్తారు. ఈ పందిరి వేయడంతోనే ఇల్లంతా కలకలలాడడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ పచ్చని పొరకను మొత్తం పందిరి పైన అలంకరిస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద పందిరి వేశారు. అక్క వాళ్ళ ఆకలి చాలా పెద్దగా ఉంటుంది, అందుకని 24 గుంజల పందిరి వేశారనమాట. ఇది చాలా టైం తీసుకుంది, చాలా ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేసినా అని చాలా టైం తీసుకుంది. ఇక్కడ పొరక వేస్తున్నారు అందరూ. కింది నుంచి ఒకరు అందిస్తే పైనుంచి పైన ఉన్న వాళ్ళు పొరకను మొత్తం సెట్ చేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇట్లా సందులు లేకుండా మొత్తం నిండుగా పందిరిని వేసిండ్రు అనమాట. ఇక్కడ ఈ ఎండాకాలం చాలా రోజులని పందిరి వేసిన తర్వాత కూడా చాలా రోజులు ఉంచేస్తారు, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా, అందుకని. ఇక్కడ పందిరి వేసిన తర్వాత కంప్లీట్ అయిపోయినాక మొత్తం పందిరి అంతా క్లీన్ చేసిండ్రు. క్లీన్ చేసి ఇప్పుడు నెక్స్ట్ అందరు ఆడవాళ్ళు, మన బంధువులు, మన మన ఫ్యామిలీ వాళ్ళు, మన కులస్తులు అందరూ కలిసేసి ఇక్కడ కలిసి మెలిసి అందరు కలిసేసి ఇక్కడ కల్లాపి చల్లేసి పందిరి వేయడంలో కానీ ఈ పెళ్లి పనులు కానీ మన బంధువులు, మన కులస్తులు అందరూ కూడా బాగా పార్టిసిపేషన్ చేస్తారనమాట. కలిసిమెలిసి చేస్తారు. పల్లెటూళ్ళల్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది, సిటీలలో అంత ఎక్కువగా ఉండదు. ఇక్కడ చూడండి, అందరు కలిపేసి గుంజల దగ్గర కలిపేసి కల్లాపి చల్లుతున్నారు. ఇక్కడ వచ్చేసి లోపల వచ్చేసి పందిరి వేసిన వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు చేస్తున్నారు, అన్నం వండుతున్నారు. ఇక్కడ పందిరి వేసిన వాళ్ళకి కంపల్సరిగా భోజనం ఏర్పాటు ఉంటుంది. ఇక్కడ ఈ రోజు నుంచి ఇక భోజనాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట పెళ్ళిలో. ఇక్కడ అక్క వాళ్ళు వంట చేస్తున్నారు, మా పెద్ద అక్క వాళ్ళు. ఇక్కడ ఆల్రెడీ సాంబారు రెడీ అయిపోయింది. అన్నము పప్పు సాంబార్ చేసారు. ఇక్కడ వచ్చేసి మా కొడుకు మెహందీ వేయించుకుంటున్నాడు వాళ్ళ అక్కతోని. పసుపు పెట్టిన తర్వాత వేయడానికి వీలు కాదని ఇక్కడ మెహందీ పెట్టేస్తుంది వాళ్ళ అక్క. ఇక్కడ పవన్ సృజన అంటే పిఎస్ అని మధ్యలో రాయించుకున్నాడు వాడు. ఇక్కడ మెహందీ వేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనం మళ్ళీ బయటికి వచ్చేస్తే ఇక్కడ పందిరిలో కల్లాపి చల్లడం అవి చేస్తున్నారు. ఇక్కడ కల్లాపి చల్లడం కంప్లీట్ అయిపోయింది. గుంజల దగ్గర అలికేసి ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడ నుంచి ముగ్గులు వేయడం కంప్లీట్ అయిపోయింది. అటు సైడ్ వేస్తున్నారు. అందుకని ఇక్కడ పందిరి వేసిన రోజు ఒక స్పెషల్ ఏంటంటే కంపల్సరిగా అంబలి కాస్తారు ఇంట్లో. అంబలి కాసేసి ప్రతి గుంజ దగ్గర ఇట్లా డొప్పలు అంటే మూతకాకుతోని డొప్పలు కుట్టేసి వాటిలో పోసేసి గుంజ దగ్గర పెడతారనమాట. అవి పెట్టేసి అందరూ అంబలి తాగుతారు. ఇక్కడ అక్క, ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అందరూ అంబలి గుంజ గుంజ దగ్గర పోసి పెడుతున్నారు. ఇక్కడ ఫస్ట్ తల్లి గుంజ దగ్గర, తర్వాత అంతటా పెట్టేస్తున్నారు అనమాట.
తర్వాత అగరబత్తీలు ముట్టించి కూడా గుంజల దగ్గర పెట్టేస్తారు. పూజా కార్యక్రమం అన్నమాట ఇది. ఇక్కడ ముగ్గులు వేయడంతో ఎంత కలకలలాడుతుంది చూడండి. ప్రతి గుంజ నుంచి గుంజ కలికేసి ముగ్గులు వేయడంతో పెళ్లి కళ ఉట్టి పడుతుంది. ఇక్కడ అగరబత్తీలు ముట్టించి గుంజల దగ్గర పెడుతున్నాను నేను. కల్లాపి చల్లితే ఇంటికి అందం వస్తుంది. అలాగే పందిట్లో కల్లాపి చల్లేస్తే పందిరికి ఇంటికి మొత్తం పెళ్లి కళ మొత్తం ఉట్టి పడుతుంది ఆకిట్లోనే. ఇక్కడ గుంజల దగ్గర నేను అగరబత్తీలను పెట్టేస్తున్నాను. అక్కడ సైడుకి ఇంకా ముగ్గులు వేయడం కంప్లీట్ కాలేదు, అక్కడ ముగ్గులు వేస్తున్నారు మా కోడలు ఇంకా మా సిస్టర్స్ వాళ్ళందరూ. మా అక్క అంబలి పోసి ప్రతి గుంజ దగ్గర పెడుతుందన్నమాట. ముగ్గులు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, ఎంత బాగా వేశారు. ఇంకా వేస్తూనే ఉన్నారు. ఇక్కడ ముగ్గు వేస్తున్నది మా పెద్ద కోడలు, మా పెద్ద బావ వాళ్ళ కోడలు అన్నమాట. చాలా అందంగా ముగ్గులు వేస్తుంది. దాదాపు సగం ముగ్గులు తనే వేసింది పందిట్లో. ఇక్కడ వేరే అక్క వాళ్ళు వేస్తున్నారు ముగ్గులు. ఇక్కడ పందిరి వేసిన వాళ్ళకు పందిరి వేసిన వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ దాదాపు మధ్యాహ్నం సమయం దగ్గర పడుతుంది పందిరి వేసే వరకే. పొద్దున టీ తాగారు, మధ్యలో టిఫిన్ కూడా చేయలేదు, టైం ఎక్కువ అయిపోతుందని కంప్లీట్ కావాలి పందిరి తొందరగా అనేసి ఇక్కడ భోజనాలు చేస్తున్నారు వాళ్ళు. తర్వాత పందిరి వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము పందిట్లోనే పెళ్లి గాజులు వేసుకున్నాము. ఇక్కడ నేను బొట్టు పెట్టేసి మా మరదలు గంధం పెడుతుంది. ఇక్కడ మేమందరం పెద్దవాళ్ళం అందరం ముత్తైదులం అందరం కూర్చొని పందిట్లో పెళ్లి గాజులు వేసుకోవడానికి కూర్చున్నాము. మొదట మేమంతా పెద్దవాళ్ళం వేసుకున్నాము, తర్వాత పిల్లలు వేసుకున్నారు. ప్రాసెస్ అంతా చాలా సంతోషంగా ఆనందంగా కొనసాగింది. పెళ్ళంటేనే సంబరంగా ఉంటుంది కదా, అలా సంబరంగా కొనసాగిందనమాట ఈ ప్రాసెస్ అంతా.
అందరం నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఇక్కడ గాజులు వేసుకుంటున్నాము. ఇగో గాజులన్నీ తీసేసి కరెక్ట్గా నైట్ సెట్ చేసినాం కదా, వాటన్నిటిని ఎవరి సైజుల ఆధారంగా వాటిని అక్క వాళ్ళందరికీ వేస్తున్నాం అనమాట. ఎవరి సైజులు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తీసుకుంటున్నారు ఇక్కడ. అక్క వాళ్ళకి మాత్రం మేము వేసినాము, మిగతా వాళ్ళందరూ మేము వేసుకుంటే టైం అయిపోతుంది పెళ్ళి కొడుకుని చేయడానికి కానీ తొందర తొందరగా తీసుకొని వేసుకుంటున్నారు. అందరూ నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ గాజులు వేసుకుంటున్నారు. మా అక్క నవ్వుతుంది చూడండి ఇక్కడ. మా అక్క గాజులు వేస్తున్నా ఇక్కడ నేను. అందరూ గాజులను వేసుకుంటున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇక్కడ పిల్లలు ఆటలు ఆడుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా కోడలు వాళ్ళగిన వేసుకుంటున్నారు. మా బిడ్డ, మా పెద్ద బిడ్డ, మా బిడ్డ వాళ్ళందరూ కూర్చొని ఇక్కడ గాజులు వేసుకుంటున్నారు అనమాట. అందరూ ఎవరి సైజులు వాళ్ళు సెలెక్షన్ చేసుకొని ఎలాగో తీసి పెడతారు కాబట్టి పెద్ద సైజు ఎవరి సైజులు వాళ్ళు చూసి సెలెక్షన్ చేసుకొని వేసుకుంటున్నారు.
అందరు గాజులు వేసుకోవడం ఇక్కడ ఉన్న వాళ్ళందరిది కంప్లీట్ అయిపోయింది దాదాపుగా. ఇక బంధువులు వచ్చిన తర్వాత, వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళందరూ కూడా పెళ్లి పనులు చేసిన వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళారు. మళ్ళీ వస్తామని వాళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి కొడుకుని చేసేటప్పుడు వాళ్ళందరూ కూడా గాజులు వేయిస్తాము. పిల్లలందరూ వెతుక్కొని వెతుక్కొని కరెక్ట్ సైజులో వెతుక్కుంటున్నారు. కొంచెం చిన్న సైజులో రావట్లేదని కొంచెం పెద్ద సైజుల కోసం బాగా వెతుకుతున్నారు. అన్నీ సెట్ చేసి పెట్టినాయి కాబట్టి తీసి తీసి వెతికి పెట్టుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ అందరం పిల్లల గ్యాంగ్ కూర్చున్నారు చూడండి. ఇక్కడ పిల్లలందరికీ మా మరదలు బొట్టు గంధం పెడుతున్నది. తర్వాత పిల్లల గాజులు వేసుకుంటున్నారు ఇక్కడ. పిల్లల గాజులు అందరూ వేసిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. పెళ్ళిలో గాజులు వేసుకొని ఇక్కడ ఈ చిన్న వీడియో తీసినాము. ఇక్కడతో పందిరి వేయటం, పెళ్లి గాజులు వేసుకునే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.